హాయ్ హలో అందరికీ నమస్కారం. Teluskundam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఇల్లు పథకాల లేటెస్ట్ అప్డేట్స్ గురించి Teluskundam. అండ్ ఈ పథకంలో ఈ పథకం అసలు దేనికోసం అండ్ అర్హత ఏంటి, పథకం ఎప్పుడు అమలు చేస్తారు, అంతేకాకుండా దరఖాస్తు విధానం, ముఖ్యమైన సూచనలన్నీ ఈ వీడియోలో నేను ఫుల్గా చెప్తాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అండ్ ఈ వీడియో అయితే ఒక వ్యక్తి కామెంట్స్లో అడిగారు, అన్న ఇల్లు స్కీమ్స్ గురించి ఏదైనా చెప్పండి అని చెప్పి, దానికోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. అండ్ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా before starting this video once again welcome to Teluskundam. Start చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలందరికీ illu pathakam ద్వారా రాష్ట్రంలోని పేద కుటుంబాలకు ఉచితంగా గృహస్థలాలు మరియు నిర్మాణ సహాయం అందిస్తుంది. ఈ పథకం ద్వారా ముప్పై లక్షల గృహస్థలాలు పంపిణీ చేయబడ్డాయి. అంతేకాకుండా
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై కింద ఇప్పటికే ఇరవై మూడు లక్షల ఇళ్లు మంజూరు చేసింది. తాజాగా మరో మూడు లక్షల ఇళ్లు మంజూరయ్యాయి. మొత్తం టార్గెట్ ప్రకారం ముప్పై రెండు లక్షల ఇళ్లు నిర్మించనున్నారు. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి వరకు తొమ్మిది లక్షల ఇళ్లు పూర్తవుతాయి. Housing special chief secretary Ajay Jain గారు ఎస్ఏసిఈఎఫ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే ఫోరంలో మాట్లాడుతూ ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి నాటికి తొమ్మిది లక్షల ఇల్లు నిర్మాణం పూర్తవుతుందని చెప్పారు. ఇది housing for all by twenty twenty nine అనే భారీ లక్ష్యంలో భాగంగా జరుగుతుంది. And P M A Y two point O పథకం త్వరలో ప్రారంభం కానుంది. ఇందులో గృహ యూనిట్ కాస్ట్ పెంచి మరింత అర్హులైన పేద కుటుంబాలకు అందుబాటులో ఇల్లు అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ కొత్త పథకం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రోల్అవుట్ కావచ్చని అంచనా వేస్తున్నారు. అండ్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఈ పథకం గురించి ఇంకా మీకు మరిన్ని డీటెయిల్స్ మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఏదైనా చెప్తారు. ఈ స్కీమ్ మీద ఇంకా లేటెస్ట్ అప్డేట్ వచ్చినట్టయితే నేనే ఒక వీడియో చేస్తాను, దానికోసం స్పెషల్గా దానికోసం సపరేట్ వీడియో చేస్తాను. సో ఆ వీడియో మీకు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మీద మర్చిపోకండి.
అర్హత ప్రమాణాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెంబర్ వన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితులు అయి ఉండాలి. అంటే వేరే రాష్ట్ర నివాసితులు ఎవరికి ఈ స్కీమ్ అనేది ఎలిజిబుల్ కాదు. ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితులు అయి ఉండాలి. అండ్ నెంబర్ టూ, బీదరికం రేఖకు దిగువ ఉన్న కుటుంబాలు, అంటే మీకు వైట్ రేషన్ కార్డు పక్కాగా కలిగి ఉండాలి. వైట్ రేషన్ కార్డు ఉన్నట్లయితే ఈ స్కీమ్ మీకు ఎలిజిబులే. అండ్ అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడ సొంత ఇల్లు లేదా గృహస్థలం ఇప్పటివరకు ఉండకూడదు. అంటే మీకు ముందు ఆల్రెడీ ఒక సొంత ఇల్లు కానీ ఒక స్థలం కానీ ఉండనట్లయితే ఈ స్కీమ్కి మీరు ఎలిజిబులే. అంతేకాకుండా ఇతర ప్రభుత్వ గృహ పథకాల నుండి లబ్ధి పొందకపోవాలి. అంటే వేరే గృహ పథకాల నుంచి, ఎలాంటి గృహ పథకాల నుంచి మీరు central government or other governments నుంచి ఎలాంటి లబ్ధి పొందనట్లయితే పక్కాగా దీనికి మీరు ఎలిజిబుల్గానే ఉంటారు. అండ్ అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల వారైతే మీ మీకు భూమి ఉన్నట్లయితే రెండున్నర ఎకరాలు పంట భూమి లేదా ఐదు ఎకరాల పొడి భూమి కంటే ఎక్కువ భూమి కలిగి ఉండకూడదు.
సరిగ్గా గుర్తుపెట్టుకోండి, రెండున్నర ఎకరాల పంట భూమి అండ్ ఐదు ఎకరాల పొడి భూమి కంటే ఎక్కువ భూమి కలిగి ఉండకూడదు. అలా ఉన్నట్టయితే మీరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అనే చెప్పచ్చు. అండ్ ఈ పట్టా మహిళల పేరుపై జారీ చేయబడుతుంది, మహిళల పేరుపై పక్కాగా జారీ చేయబడుతుంది. అండ్ పథకం అమల్లోకి వచ్చినట్టయితే ప్రభుత్వం ఈ పథకాన్ని రెండు రెండు దశల్లో అమలు చేస్తుంది. మొదటి దశ గృహస్థలాల పంపిణీ, రెండో దశ ఇళ్ల నిర్మాణం. అండ్ ప్రస్తుతం ఇరవై ఒక లక్షల ఇళ్ల నిర్మాణం రెండు దశల్లో చేపట్టబడింది. అండ్ అంతేకాకుండా లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ గవర్నమెంట్ ఎప్పుడైతే కొంతమందికి ఇంటి బిల్లులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అమౌంట్ అనేది, వాళ్ళకైతే గుడ్ న్యూస్. ఈ నెల జూన్లో మీకైతే మీ ఇంటి బిల్లులు pending amount అయితే రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఒకసారి మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. అండ్ దాని మీద ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినట్టయితే నేనైతే ఫుల్గా వీడియో చేస్తాను, దాంట్లో కరెక్ట్గా చెప్తాను. ఒకసారి మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మీకు సరైన ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పచ్చు ఎప్పటి నుంచి ఎలిజిబుల్. సో మీరైతే జాగ్రత్తగా చూసుకోండి. అండ్ అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఈ స్కీమ్ ఈ స్కీమ్ గురించి తెలుసుకున్నట్టయితే దరఖాస్తు విధానం: దరఖాస్తుదారులు తమ గ్రామ లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు ఫామ్ని పొందవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లతో పాటు ఫామ్ని సమర్పించాలి. దరఖాస్తులు గ్రామ లేదా వార్డు వాలంటీర్ల ద్వారా పరిశీలించబడతాయి. అండ్ అర్హులు ఎవరైతే ఉన్నారో ఈ స్కీమ్కి వాళ్ళ ఫైనల్ లిస్ట్ అనేది జిల్లా కలెక్టర్ ఆమోదం తర్వాత ప్రచురించబడుతుంది. అండ్ మీరైతే ఇప్పుడు జూన్ పన్నెండు అయితే డేట్ అయితే ఇచ్చారు. దీనికి మీరు అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఒకసారి మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే వాళ్ళు అక్కడ పరిశీలించి దాన్ని బట్టి మీ డాక్యు మీ అప్లికేషన్ అనేది చేస్తారు. అండ్ మీరు ఎలిజిబులా కాదా అని చెప్పి ఫైనల్ లిస్ట్ అనేది కలెక్టర్ గారి నుంచి మనకి ఆమోదం అవుతుంది, కలెక్టర్ గారు ఆమోదం మేరకు అవుతుంది. దాన్ని జూన్ పన్నెండు అయితే డేట్ అండి. ఒకసారి మీ సచివాలయంకి వెళ్ళి కనుక్కోండి ఫుల్గా. అండ్ దీనికి ముఖ్యమైన సూచనలు ఏంటంటే పథకం గురించి మరింత సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్ని సందర్శించండి. నేను ఆ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అంతేకాకుండా లబ్ధిదారులు జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేయడానికి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ లేదా బెనిఫిషరీ సెర్చ్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. నేను దీని మీద ఇంకా అప్డేట్ అయితే ఒక వీడియోలో పర్టికులర్గా చేస్తాను, మీరు చెక్ చేయాలనుకుంటే. ఇప్పటికైతే ముందు దరఖాస్తు పెట్టుకోండి. సో ఈరోజు వీడియోలో ఇంతే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న ఇల్లు పథకంపై తాజా సమాచారం ఇదే అండి. అండ్ మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా వేరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్లో Indian history, temples, government schemes and software courses, recent trending news అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు కీప్ లెర్నింగ్, కీప్ గ్రోయింగ్. జై హింద్.